నమస్కారం, Bharat Aawaz స్వాగతం. మన అందరికీ నచ్చిన ప్లేస్ ఏదైనా ఉంది అని అంటే అది గోవా. మన స్నేహితులందరం కలిసి మాట్లాడుకునేటప్పుడు లేదా కాలేజ్ ఫ్రెండ్స్ గ్యాంగ్ మధ్య, కొత్తగా పెళ్ళైన జంట మధ్య ఒకటే మాట ఉంటది, అదేంటంటే గోవా వెళ్ళాలి. గోవా పేరు వినగానే ఒక రకమైన ఉత్సాహం వస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు గోవా ట్రిప్ అంటే మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీలకు, యువతకు ఒక పెద్ద కల లాంటిది. తొంభైవ డికేట్ నుంచి రెండు వేల సంవత్సరం దాకా గోవా అంటే స్వేచ్ఛ, సంతోషం, పార్టీలు, అంతే, పండగే పండగ. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. చాలా మంది భారతీయులు గోవా వెళ్లే బదులు థాయిలాండ్ అయినా వియత్నాం లాంటి విదేశాలకు వెళ్ళడానికి ఎక్కువగా ఇష్టపడుతున్నారు. అసలు ఏం జరుగుతుంది? మన INDIA లో అంత డబ్బున్న వాళ్ళు ఉన్నారా? లేదంటే మన ముద్దుల గోవాకి ఏదైనా సమస్య వచ్చిందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుంటూ గోవా టూరిజం ఎందుకు తగ్గిపోతుందో, దాని వెనుక ఉన్న ముఖ్య కారణాలు ఏమిటో వివరంగా మాట్లాడుకుందాం. మొదట, గోవా పర్యాటకులు భయపడేలా చేస్తున్నాయి మరియు అక్కడికి వెళ్ళాలని ముందుగా అనుకోని కూడా ఆగిపోయేలా చేస్తున్న పెద్ద సమస్య ఏదైనా ఉంది అని అంటే ఓవర్ ప్రైసింగ్. సమస్య ఎక్కడుందంటే గోవా టాక్సీలో పెద్ద తలనొప్పి. మన ఊర్లో ఉన్నట్టు ఓలా, ఊబర్ లాంటి యాప్లు సదుపాయం అక్కడ అస్సలు ఉండదు. లోకల్ టాక్సీలు చెప్పిందే రేటు, మనం మార్చేదే లే. ఇంకో మాటకొస్తే చీటింగ్. సాధారణంగా మూడు వందల రూపాయలు ఉండే రెండు కిలోమీటర్ల దూరం ప్రయాణానికి కూడా వాళ్ళు వెయ్యి నుంచి రెండు వేల వరకు అడుగుతూ ఉంటారు. కొత్తగా వెళ్ళిన వాళ్ళను, అర్ధరాత్రి వెళ్ళిన వాళ్ళనైతే మోసం చేస్తూనే ఉంటారు. ఈ భయం చాలా మందిలో మొదలైపోయింది. రెంటల్ ఇబ్బందులు. చాలా మంది పర్యాటకులు రెంటల్ కార్లు లేదా టాక్సీలు బుక్ చేసుకున్న ఆ టాక్సీ వాళ్ళు వచ్చి వాళ్ళని అడ్డుకుంటున్న ఘటనలు కూడా మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాం. తక్కువ ఖర్చులో ఎక్కడికైనా వెళ్ళడానికి సౌకర్యంగా లేకుండా పోతుంది. ఇంకొకటి ఏంటంటే ఫ్యామిలీతో వెళ్ళడానికి మరింత భయపడుతున్నారు గోవాకి. గోవాకి రావడానికి చాలా మంది ఇష్టపడడం లేదు. ఎందుకు ఈ కారణాలు, ఎందుకు ఇదంతా జరుగుతుందంటే ఏదైనా పండుగ లేదా ఎక్కువగా మంది వచ్చే సమయాల్లో గోవాలో హోటల్ రూమ్స్ ధరలు విపరీతంగా పెంచేస్తున్నారు. మన దేశంలో ఇతర అందమైన ప్రదేశాలతో పోలిస్తే గోవాలో స్టే చేయడం చాలా ఖరీదైన పనిగా అయిపోయింది. అలానే బీచ్ దగ్గర ఉన్న షాపుల్లో, రెస్టారెంట్లో కూడా ధరలు చాలా ఎక్కువగా ఉంటున్నాయి. ఈ మొత్తం ఖర్చుల భారం పర్యాటకుల్లో సంతోషాన్ని దూరం చేసేస్తుంది. ఇదంతా జరుగుతూనే ఉంది. ధరల సమస్య పక్కన పెడితే గోవా తన అసలు అందాన్ని కోల్పోవడానికి మరో ముఖ్యమైన కారణం పరిశుభ్రత, చెత్త సమస్య. గోవాలో చాలా బీచ్లలో, ముఖ్యంగా రద్దీగా ఉండే ప్రదేశాలలో చెత్త చెదారం, ప్లాస్టిక్ బాటిళ్లు, బీర్ బాటిళ్లు ఎక్కడ పడితే అక్కడ పడేస్తూనే ఉంటున్నారు. చెత్తను తీసేయడం అనేది అక్కడ సరిగ్గా జరగట్లేదు. విదేశీయుల అసంతృప్తి. విదేశీయులు పరిశుభ్రతకి చాలా ప్రాధాన్యత ఇస్తారు. మరి ఈ మురికి దృశ్యాలు వాళ్ళకి అస్సలు నచ్చడం లేదు. అందుకే వాళ్ళు శుభ్రంగా ఉండే వియత్నాం లాంటి దేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు. జంతువుల సమస్య. బీచ్ల్లో, రోడ్ల మధ్యలో కుక్కలు ఎక్కువగా తిరగడం కూడా పర్యాటకులకు, ముఖ్యంగా పిల్లలతో వచ్చిన వాళ్ళకి భయం కలిగిస్తున్నాయి. ఎందుకంటే ఆ కుక్కలు చేసే బాధలు, ఆ కుక్కలు చేసే వేషాలు మనం గోవాలో ఎక్కడ పడితే అక్కడ చూస్తూనే ఉంటాం. గోవా ఇప్పుడు సురక్షితమైన చోటు కాదనే అభిప్రాయం పెరుగుతూనే వస్తుంది. వేధించడము, దాడులు మరియు మోసాలు లాంటి చెడ్డ ఘటనలకు ఎక్కువగా జరుగుతుంది గోవాలోనే జరుగుతున్నాయని మాటలు పేర్కొరుపుతున్నాయి. ఈ నెగిటివిటీ విషయాలు సోషల్ మీడియా ద్వారా ప్రపంచమంతా చాలా వేగంగా పాకుతూనే ఉన్నాయి. ఇది మన దేశం యొక్క రెప్యుటేషన్ పాడు చేస్తూనే ఉన్నాయి. ఇదే కాక గోవా టూరిజం తగ్గిపోవడానికి మరొక ప్రధాన కారణం ఏదైనా ఉంది అని అంటే విదేశీ కాంపిటీషన్. ఒకప్పుడు గోవా ట్రిప్కి అయిన ఖర్చు ఇప్పుడు థాయిలాండ్ లేదా వియత్నాం ట్రిప్పులకు అవుతున్న ఖర్చు దాదాపు ఒకేలా ఉంది. సులువైన వీసా: విదేశీ దేశాల పర్యాటకుల్ని రప్పించుకోవడానికి వీసా సిబ్బందులు చాలా సులువు చేసేసాయి. గోవాలో ఎదురయ్యే కష్టాలు అక్కడ ఉండవు. అందుకే మన ఇండియన్స్ కూడా కొత్త అనుభవాన్ని కోరుకుంటూనే ఉంటున్నారు. ప్రపంచ మార్కెటింగ్: దుబాయ్ లాంటి దేశాలు తమ పర్యాటాన్ని ప్రచారం చేయడానికి వేల కోట్లు ఖర్చు పెడుతున్నాయి. షారుఖ్ ఖాన్ లాంటి షారుఖ్ ఖాన్ లాంటి పెద్ద పెద్ద స్టార్లను వాడుకొని తమ అందాలను ప్రపంచానికి చాటి చెబుతున్నాయి. భారత్ లోపాలు: మన దేశంలో చాలా అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయి. మన దగ్గర దట్టమైన అడవులు, ఎత్తైన కొండలు, అద్భుతమైన నదులు, పాత కట్టడాలు ఉన్నాయి. వీటిని సరిగ్గా ప్రచారం చేస్తే ప్రపంచంలో నుంచి లక్షలాది మంది పర్యాటకులు వస్తారు. కానీ మనం అందులో విఫలం అవుతూనే వస్తున్నాం. భారతదేశంలోని వివిధ అందమైన ప్రదేశాలు, పరిశుభ్రమైన నగరాలు, ప్రజలు స్వచ్ఛంగా పనిచేస్తున్న దృశ్యాలు మనం చూస్తూనే ఉంటాం. కానీ అవి పర్యాటకులకు చూపించడం చాలా ముఖ్యం. మరి ఈ పర్యాటకుల కష్టాల నుంచి బయటపడడం ఎలా? ఏం చేయాలి? ఫస్ట్, రోడ్డు సౌకర్యాలు. రోడ్డు రవాణా, మంచి నీరు లాంటి ముఖ్యమైన సౌకర్యాలు మెరుగుపరచాలి. టాక్సీ మార్పులు: యాప్ బేస్డ్ టాక్సీ సర్వీసులు తీసుకొని రావాలి. మోసం చేసే వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలి. క్లీన్ బీచ్లు: చెత్తను తీసేసే పద్ధతిని మార్చి గోవాను మళ్ళీ పరిశుభ్రమైన ప్రాంతంగా మార్చడానికి ప్రయత్నించాలి. మనందరి బాధ్యత యాజ్ ఎ సిటిజన్ గా ఇది కేవలం ప్రభుత్వం చేయాల్సిన పని కాదు, మనం సిటిజన్స్ గా కూడా బాధ్యత తీసుకోవాలి. Must take some responsibilities. పర్యాటకులతో మర్యాదగా, పొలైట్ గా మాట్లాడాలి. మనం వాళ్ళను మోసం చేస్తే అది మన దేశం యొక్క పేరు పాడైపోతుంది. శుభ్రత: మన పరిసరాలను ముఖ్యంగా పర్యాటక ప్రదేశాలలో శుభ్రంగా ఉంచుకోవాలి. మన దేశం నిజంగా అద్భుతమైనది. మన దగ్గర చాలా మంచి పొటెన్షియల్ ఉంది. మన దేశం నిజంగా అద్భుతమైనది. మన దగ్గర చాలా మంచి సామర్థ్యం ఉంది. మనమందరం కలిసి కష్టపడితే గోవా మళ్ళీ తన పాత వైభవాన్ని పొందుతుంది మరియు భారతదేశంలోనే అత్యున్నతమైన టూరిజం ప్రదేశంగా మారుతుంది కూడా. మరియు వాటిని పదిలంగా ఉంచడం మనందరి బాధ్యత. ఈ విషయంపై మీ అభిప్రాయాలు కింద కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. Bharat Aawaz ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. రాబోయే వీడియోలో మరింత ఆసక్తికరమైన విషయాలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు జై హింద్.